మాత్రమే. ఆ యేసుక్రీస్తుని గురించి వినినప్పుడు జక్కయ్యకి ఆశ పుట్టింది. అయ్యా, నన్నందరూ ద్వేషించుకుంటున్నారు, ధనముంది, డబ్బుంది, పొలముంది, నాకు కావలసిన ఆస్తిపాస్తులు ఉన్నాయి, కానీ నా జీవితంలో సంతోషం అనేదే లేదు. మనుషులు నన్ను ప్రేమించట్లేదు, కొన్ని కొన్నిసార్లు నా భార్య నన్ను ప్రేమించట్లేదు, నా బిడ్డలే నన్ను ప్రేమించట్లేదు, నన్ను ఆదరించట్లేదు, నాకు నా ఇంటిలోనే సమాధానము కరువైపోయింది, సంతోషం లేకుండా జీవిస్తున్నాను, ఏదో బ్రతుకుతున్నానంటే బ్రతుకుతున్నానంతే అని జక్కయ్య బహుగా బాధపడుతున్నాడు. అలా బహుగా బాధపడుతున్న జక్కయ్య చదువుకుందాం. యేసు ఎవరో చూడగోరిని గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేక పోయెను. యేసు గురించి విన్నాడు. యేసు యేసును గురించి విన్నప్పుడు